పెళ్లి చూపులకొచ్చి మనోజ్ రోహిణి బండారాన్ని బయటపెట్టిన షోరూమ్ ఓనర్ అతని భార్య షాక్లో ప్రభావతి, ఆనందంలో బాలు మీనా. ఇంతకు ఏం జరిగింది అసలు? పెళ్లి చూపులకొచ్చి మనోజ్ రోహిణి బండారాన్ని బయట పెట్టడం ఏంటి అంటే, పెళ్లి చూపులకొచ్చింది షోరూమ్ ఓనర్ అతని భార్యనా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బాలుని సత్యం రంగా వాళ్ళ తమ్ముడు పెళ్లి సంబంధం మాట్లాడమని పంపించేసరికి ఇంకా బాలు కాస్త వచ్చి చాలా సంతోషంగా చెప్తాడు, నాన్న ఇలా ఉంటే ఖచ్చితంగా బాలుకి ఇటు సారీ రవికి మౌనికకి పెళ్లి జరగదు నాన్న అని చెప్పనేసరికి అసలు ఏమైందిరా, రంగా ఏమన్నాడు అది చెప్పకుండా ఇవన్నీ చెప్తావేంట్రా అని చెప్పనేసరికి ఏమన్నాడా, ఈ గయ్యాల గంప ఇంటికి, ఈ రాకాసి ఇంటికి, ఈ గొడవలు చేసే వాళ్ళ ఇంటికి అస్సలు నా కూతుర్ని కోడలుగా పంపించనని తెగేసి చెప్పాడు మామ అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి నువ్వనేది అని చెప్పాను. కానీ నిజం నాన్న, కావాలంటే మీరు నమ్మరని చెప్పి, ఏమ్మా ప్రభావతమ్మ నువ్వు నమ్మడం లేదు కదా, నాకు తెలుసమ్మా నీకు అనుమానం వస్తుందని, ఎందుకంటే రంగామావిని నువ్వు చాలా తక్కువ అంచనా వేశావు కదా, నీ గురించి తెలిసి తెలిసి కూడా ప్రేమగా మాట్లాడుతున్నాడని అనుకున్నావు, కానీ రంగామామయ్య మనసులో నీ గురించి ఎంత పెద్ద అభిప్రాయం ఉందో చెప్పనా అని ఇంకా రికార్డ్ చేసిందంతా వినిపించేసరికి ఆ గయ్యాల గంప ఇంటికి, ఆ రాకాసి ఇంటికి మీ నాన్న అమాయకుడ్రా, నోరిచ్చుకుని పడిపోవడం తప్ప మీ అమ్మకేం చేత కాదు, మీ నాన్న ఎంత తింగరోడు కాకపోతే అలాంటి దాన్ని ఇంకా భరిస్తూ ఇంట్లో ఉండనిచ్చాడు, ఇల్లు తాకట్టు పెట్టినా కానీ నోరు మూసుకుని భరించాడు, అదే నేనైతే నా ఇంట్లోంచి బయటికి పంపించేసేవాణ్ణి అని చెప్పి రంగా చెప్పిన మాటలన్నీ కూడా వినేసరికి ఇంకా చాలే ఇదంతా నువ్వు కల్పించి చెప్తున్నావనగానే ఈ సంబంధం చెడిపోయింది అమ్మయ్య, ఇంక ఈ మధ్యకాలంలో నాకు పెళ్లి చూపులు అనేవి ఏర్పాటు చేయరు, ఈలోపు శృతితో వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో ఒప్పించి శృతిని నేను పెళ్లి చేసుకోవాలి అని ఇంకా రవి అనుకుంటాడు. ఇంకా మౌనిక కూడా ఒక అతన్ని ప్రేమించేసరికి అతనికి కూడా చెప్పాలని అనుకుంటుంది. ఇంకా వెంటనే ఇదే విషయాన్ని నిలదీద్దామని కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తుంది ప్రభావతి అయితే. ఏంటి వదినా అన్నయ్య నా ముందు ఒకలాగా నా వెనకాల ఒకలా మాట్లాడుతున్నాడంట అని చెప్పాను కానీ మీ అన్నయ్య మాట అలా ఉంచులే, అయినా తెలిసి తెలిసి నిన్ను నీ ఇంటి కోడలుగా నా కూతుర్ని పంపిస్తే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే వద్దులే, బయట వాళ్ళ సంబంధం చూస్తాను, అయినా పెద్దగా వాళ్ళు వ్యాపారాల్లో నష్టపోయారు అని చెప్పనేసరికి బయట వాళ్ళ సంబంధమా, ఏ సంబంధం ఉందేంటి అని చెప్పాను కానీ ఒక సంబంధం ఉంది వదినా, కానీ వాళ్ళకి పిల్లా పిల్లాడు ఇద్దరికీ కూడా ఒకేసారి ఒకే మండపంలో పెళ్లి చేయాలనుకుంటున్నారు అని చెప్పాను. కానీ అయితే మనకి కూడా రవిని ఇటు మౌనిక ఉన్నారు కదా, వాళ్ళిద్దరికీ వీళ్ళిద్దరిని ఇచ్చి పెళ్లి చేసేద్దాము అని చెప్పాను. కానీ మౌనిక ఇంకా ఉద్యోగం చేస్తుంది కదా వదిన, అప్పుడే పెళ్లికి సిద్ధంగా లేదని కూడా బాలు చెప్పాడు అనగానే వాళ్ళ ఇష్టం దేముంది, పెళ్ళయ్యాక చదివించు ఉద్యోగం చేయించుకుంటే చేయించుకుంటారు, లేకపోతే లేదు. ఆడపిల్ల ఉద్యోగానికి వెళ్ళడం ముఖ్యమా, మంచి సంబంధం రావడం ముఖ్యం అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఇద్దరు కూడా అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. మాట్లాడేసరికి అంతా ఓకే, రేపు పెళ్లి చూపులకు వస్తామనగానే అంతా మాట్లాడేస్తారు. ఇంకా అదే విషయం ప్రభావతి ఇంటి దగ్గర చెప్తుంది. నేను పెళ్లి సంబంధం చూశాను అని చెప్పనేసరికి, ఏంటి పెళ్లి సంబంధం చూసావా, రంగా మామయ్య వద్దని చెప్పేశాడు కదమ్మా, ఇంకెవరు చూశారు అనగానే రంగా మామయ్య ఏదో కోపంలో చెప్పుంటాడు, అయినా కామాక్షి వదిని సంబంధం గురించి చెప్పింది. వాళ్ళకి పాప బాబు అంట, ఇద్దరినీ కూడా ఒకింటికే ఇవ్వాలి అనుకుంటున్నారు. మనం మౌనికకి పైసా కట్నం ఇవ్వక్కర్లేదు, రవికి పైసా కట్నం తీసుకోనవసరం లేదు, పైగా పెళ్లి ఖర్చు మొత్తం వాళ్ళే పెట్టుకుంటారంట. మనం కేవలం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తల్లిదండ్రులుగా వెళ్ళి అక్షింతలు వేస్తే చాలు అనగానే ప్రభావతమ్మకు చాలా సంతోషం వచ్చేస్తుంది నాన్న. ఎందుకంటే పైసా ఖర్చు లేకుండానే ఇక్కడ అల్లుడు వచ్చేస్తాడు, అక్కడ కోడలు వచ్చేస్తుంది అని చెప్పనేసరికి, అంటే కుండ మార్పిడి పెళ్ళ ప్రభావతి అని చెప్పాను కానీ అవును అయితే ఏంటి అని చెప్పాను కానీ ఎందుకు ప్రభావతి కుండ మార్పిడి పెళ్ళిళ్ళు చేస్తావు, ఇక్కడ కోడలి ఇక్కడ ఏమైనా చిన్న తప్పు చేస్తే అక్కడ మన కూతురికి శిక్ష పడుతుంది, మనం కోడల్ని ఏమైనా అంటే అక్కడ మన కూతుర్ని అంటారు, ఎందుకు అలాంటి రిస్కులు చేయడం, కుండ మార్పిళ్ళు చేయకుండా ఉంటేనే బెటర్ కదా అని చెప్పాను కానీ మీకేం తెలీదు మీరు మాట్లాడకండి అని చెప్పాను కానీ అలాగే నోరు మూయించి ఇంత రోజు ఇంతవరకు తీసుకొచ్చింది కదా నాన్న నిన్ను అమ్మా అని చెప్పి ఇంకా బాలు అనేసరికి నీకు తెలీదు నోరు మూసుకుని ఉంటావా, వెళ్ళేవు కదా పెళ్లి సంబంధం మాట్లాడడానికి, నువ్వు వెళ్ళినప్పుడే నాకు తెలుసురా ఈ పెళ్లి సెట్ అవ్వదని, నేను తీసుకొచ్చి రోహిణి లాంటి మంచి అమ్మాయిని తీసుకొచ్చి కోటీశ్వర్ల ఇంటి నుంచి తీసుకొస్తాను ఇద్దరిని కూడా, అయినా వాళ్ళకి కూడా బోల్డ్ ఆస్తుందంట అని చెప్పనేసరికి అమ్మ రోహిణి రేపు నువ్వు తొందరగా వచ్చేయాలి, సాయంత్రం పెళ్లి చూపులు అనగానే సరే అత్తయ్య అనగానే మనోజ్ నువ్వు కూడా తొందరగా ఆఫీస్ నుంచి వచ్చేరా అని చెప్పనేసరికి సరే అమ్మా వచ్చేస్తాను తొందరగానే అని చెప్పి ఇంకా మనోజ్ అయితే అంటాడు. ఇంకా వాళ్ళు రా అనుకున్న టైం కంటే అంటే ఐదింటికి వస్తామన్న వాళ్ళు కాస్త నాలుగింటికే వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా రవినైతే పెళ్లి చూపుల్లో కూర్చోమనగానే రవి అర్జెంటుగా శృతి ఫోన్ చేయడంతో వెళ్ళిపోతాడు. ఎందుకంటే శృతికి వేరే వాళ్ళతో పెళ్లి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాడు శృతి వాళ్ళ నాన్న అయితే. డిన్నర్ అని తీసుకువెళ్ళి ఇంకా అక్కడ పెళ్లి చూపులు ఏర్పాటు చేసేసరికి అర్జెంటుగా నీతో మాట్లాడాలి రవి అని ఫోన్ చేయడంతో ఇంకా పెళ్లి చూపులు ఇక్కడే ఉంటే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఏదో రకంగా వీళ్ళే ఏదో ఒకటి చేస్తారని ఇంకా అక్కడి నుంచి రవి అయితే నాకు పనుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మౌనిక ఏం చెప్పాలో అర్థం కాక సర్లే పెళ్లి కొడుకు నచ్చలేదని చెప్తే అదే సరిపోతుంది కదా, ఎలాగా నాన్న నా ఇష్టం కాదనకుండా పెళ్లి చేయరు అని చెప్పి మౌనిక అయితే అనుకుని పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. చాలా అందంగా ఉన్నావు మౌనిక అని చెప్పాను కానీ ఎందుకో వదిన నాకు ఇదంతా నచ్చడం లేదు, అమ్మకు ఎంత చెప్తున్నా అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ పెళ్లి చూపులే అని మామయ్య గారు చెప్పారు కదా, ఆ తర్వాత నీ ఇష్టం గురించి తర్వాత చెప్దు కానీ ముందైతే పెళ్లి చూపుల్లో కూర్చో అని చెప్పాను కానీ సరే అని ఇంకా పెళ్లి చూపులకైతే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత వాళ్ళిద్దరూ వస్తారు. ఇంకా వాళ్ళతో పెళ్లి కూతుర్ని తీసుకురారు కానీ పెళ్లి కొడుకు మాత్రమే వస్తాడు. మరి మీ అమ్మాయి అని చెప్పాను కానీ మా అమ్మాయి హైదరాబాద్ నుంచి రావడానికి తను రాలేదండి, అయినా పెళ్లి చూపులకి అబ్బాయి ఉండాలి కానీ అమ్మాయిదేముంది, మేము చూస్తే సరిపోతుంది, అయినా మా మాట చెవదాటదు నా కూతురు అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ కూడా చెప్తారు. వాళ్ళు వాళ్ళెవరంటే రోహిణి పార్లర్లో బ్యూటీ రోహిణి పార్లర్కి వచ్చే ఆవిడ, అదే అండమాన్ తీసుకువెళ్తానన్నది ఆవిడ, ఇంక ఇక్కడ మనోజ్ షోరూమ్ ఓనరు, వాళ్ళే పెళ్ళికొడు పెళ్ళికొడుకు తల్లి తండ్రి అన్న విషయం ఇటు ప్రభావతి వాళ్ళకి తెలీదు, వాళ్ళకే తెలీదు. ఇంకా అలా జరిగిన తర్వాత అన్నీ మాట్లాడేసుకుంటారు. పెళ్లి కొడుకు ఫోటో చూడడం, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతుర్ని నచ్చడం, ఇటు ఆ పెళ్ళిళ్ళు అది ఇది కూడా రెండు సెట్ అయిపోతాయి. ఇంకా రెండు సెట్ అయిపోయిన తర్వాత అప్పుడైతే మనోజు ఒక పక్క నుంచి రోహిణి ఇద్దరు కూడా వస్తారు. వీళ్ళిద్దరిని చూసి అప్పటికే ప్రభావతి నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు ఇంటికి బాధ్యతగా ఉంటున్నారు, నా పెద్ద కొడుకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు, నా పెద్ద కోడలైతే ఒక పార్లర్ కూడా పెట్టుకుని చాలా చక్కగా చేసుకుంటుంది, తన కాళ్ళ మీద తన నిలబడుతుంది, వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు, అయినా వాళ్ళ నాన్న దగ్గర చేయి చాచకుండా తనే కష్టపడి సంపాదించుకుంటుంది అని చెప్పి మొత్తం అంతా ఊదరగొడుతూ ఉంటుంది. ఇంకా సొంత డబ్బా కొట్టుకునేసరికి బాలు ఇంకా ఏం మాట్లాడినా అక్కడ గొడవ అవుతుందని సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఎప్పుడైతే వీళ్ళిద్దరూ వస్తారో వీళ్ళిద్దరిని చూసి వీళ్ళిద్దరూ ఎవరు అని చెప్పాను కానీ నేను ఇప్పటి వరకు చెప్పాను కదా నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు అని చెప్పాను కానీ ఏంటి ఈ వెధవ గురించా నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తాడని చెప్తున్నారు, వీడు నా దగ్గర జాబ్ మానేసి పదిహేను రోజులైంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇదేంటి మీ దగ్గర జాబ్ మానేయడం ఏంటండి అని చెప్పాను కానీ ఏ నీ మొగుడు నీకు ఇంకా చెప్పలేదే ఏంటి, అయినా వీడు ఉద్యోగం చేయడానికి పనికొస్తాడని ఎవరమ్మా చెప్పారు, మా ఆవిడే రికమెండేషన్ చేయడం వల్ల వీడిని ఒప్పుకోవడమే పదిహేను రోజులు భరించడమే కష్టంగా అనిపించింది, వీడి వల్ల నాకున్న సేల్స్ మొత్తం పోయాయి, నాకు మార్కెట్లో ఉన్న పరువు మొత్తం పోయింది, వీడి వల్ల నాకు ఒక్క సేల్ కూడా రాలేదు, వీడు జాబ్లో చేసినంత కాలం కూడా వీడు దరిద్రపు జాతకమో దురదృష్ట జాతకమో నాకు తెలియదు కానీ అది నాకంటుకుని ఒక్క కారు అంటే ఒక్క కారు కూడా బుక్ రాలేదు. వీడు ఎప్పుడైతే షోరూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయాడో ఆ తర్వాత నాకు ఎన్ని సేల్స్ వచ్చాయంటే అన్ని సేల్స్ వచ్చాయి, ఎప్పుడు కూడా నాకు అంత లాభం రాలేదు, వీడు అడుగు బయట పెట్టిన తర్వాతే అంత లాభం వచ్చింది అని చెప్పి సేల్స్ ఓనర్ అయితే చెప్తాడు. అవునమ్మా రోహిణి, నువ్వు పార్లర్ అమ్మేశావంట కదా, నేను పార్లర్ దగ్గరికి వెళ్తే ప్రభావతి పార్లర్ పేరు లేదేంటి అని అడిగితే రోహిణి మేడం పార్లర్ అమ్మేశారు మా మేడంకి, ఈవిడ అందులో జాబ్ చేస్తున్నారంతే, ఆవిడ అప్పుడప్పుడు వస్తారు అని చెప్పారు. నిజమేనమ్మా రోహిణి, ఎందుకు పార్లర్ అమ్మేశావు? మిమ్మల్ని హనీమూన్కి పంపిస్తానన్నాను కదా, ఆ విషయం మా ఆయనకి చెప్పడంతో మా ఆయన నా మీద చాలా సీరియస్ అయ్యారమ్మా, రెండు రోజులు కూడా మాట్లాడలేదు, అందుకోసమనే ఇంకా హనీమూన్ గురించి నీతో ఎలాంటి డిస్కషన్ చేయలేదు, తప్పుగా అనుకోకమ్మా అని చెప్పనేసరికి, తప్పుగా అనుకోకపోవడం ఏంటి, ఇదేంటి, ఓహో అంటే మా మనోజ్ జాబ్ మానేసి రెండు వారాలు అయిందా అని చెప్పాను. కానీ అవును, ఈ వీడంత దరిద్రపు జాతకం ఎవ్వరిది ఉండదు, వీడు ఎక్కడ అడుగేస్తే అక్కడే. నా ఫ్రెండుని ఎక్కడికో తీసుకువెళ్ళి కారు గురించి ఎక్స్ప్లెయిన్ చేయమనగానే వీడు ఎంత ఒళ్ళు బద్దకస్తుడంతే అంత బద్దకస్తుడు, పనికి వెధవ సన్నాసి అని తిట్టడం మొదలు పెడతాడు. ఏంటి నా కొడుకును అంతలా తిడుతున్నారు అనగానే, వీడు నీ కొడుకమ్మా, ఇంతసేపు చెప్పింది వీడి కోసమేనా, ఎంత బాగా చెప్పావో, నీకులాంటి తల్లి ఒకతుంటే చాలమ్మా, ఇలాంటి వెధవలు ఎంతమందైనా ఈ సమాజంలో పుట్టుకొచ్చేస్తారు. వీడి గురించా ఇప్పటి వరకు ఊదరగొడుతూ ఓ చెప్తుంటే వాడెంత గొప్పవాడో అనుకున్నాను. ఇలాంటి కుటుంబంలో పిల్లల్ని తెచ్చుకుంటే మిగిలిన వాళ్ళు కూడా ఎలాగున్నారో ఏంటో, వీడికి తగ్గట్టే వీళ్ళు మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి ఇంకా మాకు మీ సంబంధం వద్దు, మీరు వద్దు, ఓరు బాబోయ్ ఇలాంటి వాళ్ళ ఇంటికి అని తెలిస్తే నేను అసలు ఈ దరిదాపుల్లోకే వచ్చేవాడిని కాదు అని చెప్పి ఇంకా వెంటనే వాళ్ళ ఆవిడని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడు నాన్న, ఇది అసలు విషయం. ఇప్పుడు అర్థమైందమ్మా పార్లలమ్మ, నేను ముందే చెప్పాను కదా నీ మొగుడు ఎక్కడా ఒక నెలకు మించి పని చేయడని. ఒక నెల కాదు, ఇక్కడ ఇరవై రోజులు మాత్రమే పనిచేశాడు. ఎప్పుడో చెప్పావు కదా నెల వచ్చేటప్పటికి డబ్బులు ఇచ్చేస్తాను, ఇంటి ఖర్చులకి మా ఆయన జీతం ఇచ్చేస్తాడు అని. ఇప్పుడు అర్థమవుతుంది నాన్న, వాడు లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇవ్వలేకే డబ్బులు కొట్టేశాడు. ఆ డబ్బులు కాస్త ప్రభావతమ్మ అలా మెలితిప్పింది. వీడింట్లో ఉన్న రోజులు మౌనికకు గాని రవికి గాని పెళ్ళైతే జరగదు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడు పార్లలమ్మ, నీ మొగుడిని నేను ఉత్తిపున్నాను ఏదో మాట్లాడేస్తున్నానని ఓ తెగ బాధపడిపోయేదానివి కదా. ఇప్పుడాను ఇలాంటి వాణ్ణి అనాలా అనకుండా వదిలేయాలా? నువ్వు చూసిన జాబు మానేసి పదిహేను రోజులైంది, నీకొక్క మాటైనా చెప్పాడా? వాడు చెప్పడు. హాయిగా క్యారేజీ పట్టుకుని వెళ్ళిపోయి మరి ఎక్కడ షికార్లు కొడుతూ ఎక్కడ కాలక్షేపం చేసి కరెక్ట్గా కష్టపడుతున్నట్టు టైంకి ఇంటికి వస్తున్నాడు, చూసావు కదా వాడు వాడు వాలకం, వాడు దొంగ కోళ్ళు పట్టే మొహమును అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇక రోహిణి పది పన్నెండు లక్షలకి షోరూమ్ అమ్మేసిన విషయం కూడా బయటకు వచ్చేయడంతో దాని గురించి కూడా ఆరా తీయడం జరుగుతుంది. ఇటు రోహిణి గురించి తెలుసుకున్న ప్రభావతి, మనోజ్ గురించి తెలుసుకున్న రోహిణి, మరి ఇంట్లో ఎలాంటి డిస్కషన్ మొదలవుతుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.